హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఓ సినిమాపై ఓ రేంజ్లో అంచనాలుంటే చాలు, ఆ సినిమాకు సంబంధించిన ఫోటోలు నెట్టింట ప్రత్యక్షం అవ్వడం కామన్ అయిపోయింది రీసెంట్ డేస్లో. ఇక యంగ్ టైగర్ హృతిక్ కాంబోలో తెరకెక్కుతున్న వార్ టూ సినిమా నుంచి కూడా తాజాగా కొన్ని ఫోటోస్ లీక్ అయ్యాయి. అవి కాస్త నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. ట్రెండ్ అవడమే కాదు, హృతిక్ యంగ్ టైగర్ ఈ సినిమాలో దిమ్మ తిరిగే స్టంట్ చేస్తున్నారనే హింట్స్ ఇస్తున్నాయి. క్రేజ్లోనే ఫ్యాన్ బేస్లోనే కాదు, థియేటికల్ రైట్స్ రేట్స్ విషయంలోనూ ప్రభాస్ ఎప్పుడూ హాట్ టాపిక్ అవుతూనే ఉంటారు. ఇక ఇప్పుడు కూడా కల్కి థియేట్రికల్ రైట్స్ విషయంలోనూ ట్రెండ్ అవుతున్నారు ప్రభాస్. నాగశ్విన్ డైరెక్షన్లో సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న కల్కి ఒక ఆంధ్ర ఏరియాలోనే వంద కోట్లు వచ్చేలా చేసుకుందట. ఇక ఈ లెక్కన నైజాం సీడెడ్ ఏరియాలను కలుపుకుంటే కల్కి థియేట్రికల్ రైట్స్ అందరికీ దిమ్మ తిరిగేలా చేస్తుందనే కామెంట్ వస్తోంది. అప్పుడెప్పుడో వచ్చిన లవ్ స్టోరీ సినిమాతో హిట్ కొట్టిన నాగ చైతన్య ఆ తర్వాత మాత్రం హిట్ లేక పరేషాన్లో ఉన్నారు. ఇక అందుకే అన్నట్టు ఈసారి తన తండ్రి నాగార్జున సెంటిమెంట్ను నమ్ముకుంటున్నారు. పాన్ ఇండియా రేంజ్లో మోస్ట్ అవైటెడ్ మూవీగా తెరకెక్కుతున్న తన తండేల్ సినిమాను తన తండ్రికి అచ్చొచ్చిన డేట్ డిసెంబర్ ఇరవైనే రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. హరిహర వీరమల్లు సినిమా ఆగిపోయిందన్న న్యూస్ వచ్చిన ప్రతిసారి ఓ అప్డేట్ బయటికి వస్తూనే ఉంది. ఇప్పుడు కూడా శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా నుంచి బిగ్ అప్డేట్ వచ్చింది. ధర్మం కోసం యుద్ధం త్వరలో అంటూ ఓ పోస్టర్ రిలీజ్ చేసింది ఈ మూవీ టీం. దీంతో ఈ మూవీ రిలీజ్ తొందరలోనే అనే హింట్ ఇచ్చింది. ఇంట్లోనే కాదు, పది మందిలో ఉన్నా కూడా భార్యాభర్తల మధ్య కెమిస్ట్రీ ఉండాలి. అది వైఫైలా వైఫ్తో ఎప్పుడూ కనెక్ట్ అయ్యే ఉండాలి. చెర్రీ కనెక్షన్ కూడా తన వైఫ్ ఉపాసనతో అలానే ఉంది కాబట్టి తను అక్కడెక్కడో ఉండి సైగ చేసినా తన భార్య చెబుతుంది చెర్రీకి అర్థమైపోయింది. చెర్రీ పెదాలు కదిలిస్తూ చెప్పింది కూడా అక్కడెక్కడో ఉన్న ఉపాసనకు తెలిసిపోయింది. అయితే ఈ క్యూట్ మూమెంట్ వేల్స్ యూనివర్సిటీలో చెర్రీ డాక్టరేట్ అందుకునే సందర్భంగా జరిగింది. ఇప్పుడు ఆ వీడియో కాస్త బయటికి వచ్చి నెట్టింట వైరల్ అవుతుంది. క్యూట్ అండ్ బెస్ట్ కపుల్గా వీరిద్దరికి ట్యాగ్ వచ్చేలా చేస్తోంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు నిన్న కాక మొన్నటి వరకు ఉన్న నిధి ఫిలిం కెరీర్ పరిస్థితి ఇప్పుడు ఉన్నట్టుండి ఒకసారిగా మారిపోయింది. వెంకీ సినిమాలో బంపర్ ఛాన్స్ వచ్చిందనుకునే లోపే ప్రభాస్ రాజాసాబ్ సినిమాలో హీరోయిన్గా ఫిక్స్ అయిపోయింది ఈమె. అయిపోవడమే కాదు, రేపో మాపో ఈ మూవీ సెట్లో అడుగు కూడా పెట్టబోతుంది నిధి అగర్వాల్. నూట ఇరవై ఐదు కోట్ల కలెక్షన్స్తో సూపర్ డూపర్ హిట్ కొట్టిన టిల్లుగాడు ఓటీటీలోకి వచ్చేస్తున్నాడు. అందరి ఎదురు చూపుల మధ్య అందరినీ ఎంటర్టైన్ చేసేందుకు ఓటీటీ స్ట్రీమింగ్కు రెడీ అయిపోయాడు. ఇక according to latest news, Tillu Square movie April ఇరవై ఆరు నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ కానుందట. అఫీషియల్గా ఈ న్యూస్ బయటికి రాకపోయినా అన్అఫీషియల్గా మాత్రం ఇండస్ట్రీ నుంచి లీక్ అయిపోయింది. నెట్టింటా ట్రెండ్ అవుతోంది.
పక్కా స్కెచ్, ఐదు లక్షల సుపారీ, కానీ టార్గెట్ మిస్. ఇదే జరిగింది సల్మాన్ విషయంలో. ఈ స్టార్ హీరోను ఎప్పటి నుంచో బెదిరిస్తూ వస్తున్న బిష్నోయ్ గ్యాంగ్ ఈసారి మాత్రం బెదిరింపులు కాకుండా కాల్పుల వరకు వచ్చింది. ఓ ఇద్దరిని సల్మాన్ ఇంటి ముందు కాల్పులు జరిపేందుకు ఐదు లక్షల సుపారీ ఇచ్చింది. ఇక అడ్వాన్స్గా లక్ష తీసుకున్న ఆ ఇద్దరు సల్మాన్ ఇంటి చుట్టుపక్కల రెక్కీ నిర్వహించి సినీ పక్కీలో కాల్పులు జరిపి పారిపోయారు. కానీ పోలీసులకు చిక్కి ఇప్పుడు జైలు పాలయ్యారు. బాలీవుడ్ బాద్షా ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నాడు. ఎందుకంటే తన కూతురు ఎంట్రీ కోసం ఏకంగా రెండు వందల కోట్లు ఖర్చు చేసేందుకు రెడీ అవుతున్నారు. సుజయ్ ఘోష్ డైరెక్షన్లో తన బేటీని హీరోయిన్గా కింగ్ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు షారుఖ్. అందుకోసం అందరూ షాక్ అయ్యేలా ఏకంగా రెండు వందల కోట్ల బడ్జెట్తో ఈ మూవీని నిర్మిస్తున్నారు ఈ హీరో.